Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈ వీడియోలో నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం. దానికన్నా ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఇరవై ఒకటో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం.
హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఇక్కడ ఇరవై ఐదు కిలోల బాక్సులు మా ఉంటాయి. అలాగే స్టాక్ చూ స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. స్టాక్ విషయానికి వస్తే కొంచెం ఎక్కువగానే వచ్చింది స్టాక్ అయితే కనుక. ఇంకా ధరల విషయానికి వస్తే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు హైదరాబాద్ మార్కెట్ ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, హైదరాబాద్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.